padi kaushik reddy ఒక ముదిరాజ్ జర్నలిస్టును పట్టుకొని నానా బూతులు తిట్టడం అనేది చాలా దౌర్భాగ్యం. padi kaushik reddyకి పాడి కడతాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. padi kaushik reddy తెలంగాణ ద్రోహి. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు రాళ్లు తీసుకొని ఉద్యమకారుల పైన దౌర్జన్యం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చి కేసీఆర్ గారు తలపైన కూర్చొని పెట్టుకున్నాడు. ఆ వ్యక్తి బడుగు బలహీన వర్గాల వారిని అనుచిత వ్యాఖ్యలు చేసి ఎంత పదజాలం అంటే అది వినలేని పదజాలంతో ఒక జర్నలిస్టును, ముదిరాజ్ జర్నలిస్టును తిట్టడం అనేది చాలా దౌర్భాగ్యం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం పైన బడుగు బలహీన వర్గాల వాళ్ళు, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా ముదిరాజ్ జర్నలిస్టులు, అదేవిధంగా ముదిరాజు నాయకులు, ముదిరాజులు ఈరోజు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, padi kaushik reddyని వెంటనే బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేసి కేసు రిజిస్టర్ చేసి అతని జైలుకు పంపాలని చెప్పేసి కూడా ముదిరాజుల తరఫున, బడుగు బలహీన వర్గాల తరఫున ఈరోజు మహబూబ్ నగర్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముదిరాజు నాయకులు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న బడుగు బలహీన వర్గాల నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్న ముదిరాజు నాయకులు, బడుగు బలహీన వర్గాల నాయకులు, బీజేపీలో ఉన్న ముదిరాజులు, బడుగు బలహీన వర్గ నాయకులు అందరూ కూడా దీనిపై ఖండించాలి ఈ వాక్యాలను. kaushik reddy ఎంత మదం ఎక్కిందంటే అతడు ఏ విధంగా మాట్లాడుతున్నాడో మనం చూసినాం. అంత దౌర్భాగ్యం నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో కూడా. బంగారు తెలంగాణ అంటే ఇదేనా అని చెప్పేసి నేను కేసీఆర్ని అడుగుతా ఉన్నాను. బడుగు బలహీన వర్గాలు వాళ్ళు ఉద్యమం చేసి పన్నెండు వందల మంది చనిపోతే ఇది ఏం జరుగుతూ ఉంది? వాళ్లపైనే అక్రమాలు, అన్యాయాలు, అదేవిధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వాళ్లను కేసీఆర్ ఎంట పెట్టుకొని పోతా ఉన్నాడంటే ఏం సిగ్నల్స్ ఇస్తా ఉన్నారు మీరని చెప్పేసి నేను సందర్భంగా అడుగుతా ఉన్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఒక ముదిరాజు జర్నలిస్ట్ను అనుచిత వ్యాఖ్యలు చేసి గలీజు పదజాలంతో అతన్ని తిట్టడం అనేది చాలా దౌర్భాగ్యము. అదేవిధంగా అదే సందర్భంలో కూడా ఇరవై కోట్లు పెట్టి ఈటల రాజేందర్ గారిని మర్డర్ చేయిస్తామని చెప్తారు. అంటే బంగారు తెలంగాణ లోపల బడుగు బలహీన వర్గాలను ఉండే నాయకులను ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసి మర్డర్లు చేయిస్తామని చెప్పి మాట్లాడుతూ ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వము ఏం చేస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, వారం రోజుల లోపల మీరు కేసు రిజిస్టర్ చేసి kaushik reddyని జైలుకు పంపాలి, అదేవిధంగా అతన్ని బర్తరఫ్ చేయాలి, లేకపోతే రానున్న కాలంలో ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మహబూబ్ నగర్ జిల్లా ముదిరాజ్ జర్నలిస్టులకు ఈరోజు ఈ కార్యక్రమం చేసినందుకు అదేవిధంగా ముదిరాజ్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.